ఫ్రీ బస్సుపై తెలంగాణ ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. అయితే ఎక్కువ మంది ఆధార్ కార్డులు ఏపీ స్టేట్ అని ఉన్నది, అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేది ఉన్నదన్నమాట. అయితే కొందరు వాళ్ళ యొక్క అడ్రస్ అయితే ఇంకా మార్పించుకోలేదు, అంటే తెలంగాణకైతే మార్పించుకోలేదన్నమాట ఆధార్ కార్డులు. అయితే వాళ్ళను కొంతమంది కండక్టర్లు బస్సులో ఎక్కిన తర్వాత వాళ్ళకైతే ఫ్రీ టికెట్ అయితే అలో చేయట్లేదన్నమాట. దీనిపై అధికారులు అయితే వాళ్ళకు శుభవార్తను చెప్పారు. ఫ్రీ బస్ లోకల్ అడ్రస్ ఉంటే చాలు అధికారులు తెలంగాణ రాష్ట్రంలో అప్డేట్ చేయని అది ఆధార్ కార్డులపై రాష్ట్రం పేరు ఏపీ అని ఉంటే మహిళలకు జీరో టికెట్ ఇచ్చేందుకు కొందరు బస్ కండక్టర్లు నిరాకరిస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై గ్రేటర్ ఆర్టీసీ ఈడీ రాజశేఖర్ స్పందించారు. ఆధార్పై తెలంగాణ లోకల్ అడ్రస్ ఉంటే చాలని ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ కండక్టర్లు ఫ్రీ టికెట్ ఇచ్చేందుకు నిరాకరిస్తే zero four zero six nine double four double zero double zero నంబర్కు కాల్ చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఆధార్ అప్డేట్ చేసుకుంటే మంచిదని అధికారులు అయితే సూచించారు. సో ఆధార్ అప్డేట్ చేయకపోతే ఫ్రీ టికెట్ అయితే ఇస్తలేరన్నమాట. సో మీకు కనుక ఫ్రీ టికెట్ ఇవ్వకపోతే zero four zero six nine double four double zero double zero నెంబర్కి అయితే కాల్ చేసి ఫిర్యాదు అయితే చేయొచ్చు.